singergeethamadhuri ఈ పేరు తెలియని సంగీత ప్రేమికులు ఉండరు. తన గాత్ర మాధుర్యంతో ఎన్నో పాటలు పాడి ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకుంది. సినిమా పాటలతో పాటు సింగింగ్ రియాలిటీ షోస్లో కూడా పార్టిసిపేట్ చేశారు. అయితే గీతామాధురికి మ్యారేజ్ అయింది. తన భర్త పేరు nandu. nandu చాలా మూవీస్లో నటించారు. సినిమాల్లోనే కాకుండా స్పోర్ట్స్ ప్రెజెంటేటర్గా కూడా వర్క్ చేస్తున్నారు. singergeethamadhuri నందులకి ఒక కూతురు ఉంది. తన పేరు ద్రాక్షాయిని ప్రకృతి. రీసెంట్గానే singergeethamadhuri బేబీ బంప్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ ద్రాక్షాయిని ప్రకృతి త్వరలోనే అక్క కాబోతుంది అంటూ అనౌన్స్ చేశారు. అయితే geethamadhuri పండంటి బిడ్డకి ఫిబ్రవరిలో జన్మనివ్వబోతున్నారు. geethamadhuri seemantham ఫంక్షన్ అయితే తన అమ్మగారి ఇంట్లో nandu చేతుల మీదుగా చాలా గ్రాండ్గా నిర్వహించారు. శ్రీమంతానికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్లో geethamadhuri చాలా చూడచక్కగా ఉన్నారు. ప్రస్తుతం ఈ ఫొటోస్ అయితే నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటున్నాయి. geethamadhuri శ్రీమంతానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే మీరు ఈ వీడియోలో చూసేయండి. వీడియో నచ్చినట్లయితే Dear Kerintha channel subscribe చేసుకోండి.